Welcome back. Nellore జిల్లాలోని విఆర్ హై స్కూల్లో మంత్రి నారాయణను కలిసి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మంత్రితో కలిసి స్కూల్లో జరుగుతున్న ఆధునీకరణ పనులను ఎమ్మెల్యే సోమిరెడ్డి పరిశీలించారు. కార్పొరేట్ విద్యా వ్యవస్థను తలదన్నేలా స్కూల్ను తీర్చిదిద్దారని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తెలిపారు.
డాటర్స్ వచ్చి దీన్ని చూస్తున్నారు. నారాయణ గారు దీన్ని డెవలప్ చేస్తున్నాడు. మూసేసింది, 4-5 సంవత్సరాల క్రితం క్లోజ్ చేసింది, రీఓపెన్ చేస్తున్నారు అనేది ఒకటి చూస్తున్నాం. కానీ ఇప్పుడు వచ్చి చూసిన తర్వాత అసలు ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్, ఒక టాప్ కార్పొరేట్ స్కూల్ని తలదన్నే విధంగా ఇది చేయటం, ఒక్క పాత గోడలు బాగా థిక్నెస్ ఉంది కాబట్టి మిగతా టోటల్ డోర్స్, ఫ్లోరింగ్, సీలింగ్ అన్నీ కంప్లీట్ మార్చి బ్యూటిఫుల్గా తయారు చేశారు. ఎల్కేజీ నుంచి 10th class వరకు ఆ పిల్లలకి ఆ ప్లే గ్రౌండ్, అక్కడున్న ల్యాబొరేటరీస్ పైన పోయి చూసి వచ్చాం. నారాయణ గారు ఓపికగా మొత్తం చూపించాడు నాకు. Never expected, never expected. ఇది ఒక చరిత్ర. ఈ విఆర్ కాలేజీ నుంచి మాకు ఇప్పటికీ చాలామంది ఆఫీసర్లు మేము విఆర్ కాలేజీలో చదువుకున్నాము, జడ్జెస్, లాయర్లు చెప్తూ ఉంటారు. మేము ఇక్కడ ఈ కాలేజ్ పాలిటిక్స్లో ఇక్కడ నిలబడి రాజకీయం చేసినాం విఆర్ కాలేజీలో, లా కాలేజీలో. అదే క్లోజ్ అయిపోయిందని అంటే బాధగా ఉండేది. నారాయణ గారు వాటితో కాంపిటేటివ్గా తన స్కూల్స్తో పోటీ పడే విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి చేయటం అని అంటే ఆశ్చర్యం. ఇప్పుడే తెలిసింది నాకు 900 చిల్లర మంది అడ్మిషన్స్ ఈరోజే క్లోజ్ చేస్తున్నారని.